Welcome to I Q channel. Simha rasi వారికి జూన్ ఒకటవ తేదీ నుండి జూన్ ముప్పయో తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రాశిలోనికి వచ్చే నక్షత్రాలు మక ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదముకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఆరోగ్య పరిస్థితులు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఈ రాశివారు చాలా ఆకర్షణీయంగాను మరియు తెలివితేటలతో నైపుణ్యంతో కలిగి ఉంటారు. ఈ మాసం వీరికి కుటుంబ సభ్యులతో మరియు బంధువులతో, స్నేహితులతోనూ భాగస్వామితో చాలా అన్యోన్యంగా ఉండే పరిస్థితులు ఏర్పడతాయి. కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ వీరికి చాలా అనుకూలమైన పరిస్థితిగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు చాలా బాగుంటాయి. డబ్బును పొదుపు చేయడానికి ప్రయత్నిస్తారు. ఆరోగ్యం మరియు బంధువుల విషయంలో అనుకున్న దానికంటే ఎక్కువ సంతోషంగా ఉంటారు. ఉద్యోగస్తులకు అనుకూల పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఉన్నత స్థానానికి వెళ్లే మార్గం కనిపిస్తుంది. ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకుంటారు. ఉద్యోగ బదిలీలు మరియు ప్రమోషన్లకు ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. ఈ మాసంలో వ్యాపార రంగంలో ఉన్న వారికి అనుకున్న దానికంటే ఎక్కువ లాభాలు గణిస్తారు. కాస్త జాగ్రత్త వహించండి. భాగస్వామ్య వ్యాపారంలో బాగా రాణిస్తారు. మీ మాటపై వ్యవహారం నడుస్తుంది. నూతన వ్యాపార ఆలోచనలు కలిసి వస్తాయి. విద్యార్థులు అనుకున్న ఫలితాలు సాధిస్తారు. మంచి శ్రమతో మరియు తెలివి నైపుణ్యంతో ముందుకు సాగుతారు. ఉన్నత విద్యకు అనుకూలమైన పరిస్థితి ఏర్పడుతున్నాయి. విదేశాలకు వెళ్లే వారికి చాలా అనువైన సమయమనే చెప్పవచ్చు. ప్రేమించిన వారితో చాలా సఖ్యతతో ఉంటారు. ప్రేమ వివాహాలు కలిసి వస్తాయి. వివాహ సంబంధాలకు చాలా అనుకూలమైన సమయం. వివాహేతర సంబంధాల వల్ల సమస్యలు పరిష్కారం అవుతాయి. మంచి విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసే సమయంలో కాస్త జాగ్రత్త వహించండి. రాత్రి సమయంలో ప్రయాణాలు చేసేటప్పుడు కాస్త జాగ్రత్త వహించడం మంచిది. ఈ రాశివారు కలియుగ వెంకటేశ్వర స్వామిని మరియు శ్రీరాముణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.